మన నార్త్ కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళందరికీ స్పెషల్ గా నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు నా గురించి చెప్తాను. Visakha Singh, myself Visakha Singh. నేను ఒక ఫ్యాషన్ డిజైనర్ ని అండ్ స్టైలిస్ట్. నా ప్రొఫెషన్ అంతా నేను ముంబైలోని చేశాను. సో నేను ఈరోజు మీకు jd lakshmi narayana గారి గురించి చెప్తున్నాను. తను నార్త్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా నించుంటున్నారు. తప్పకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్తున్నా, ప్లీజ్ ఓట్ చేయండి. ఎందుకు అంటే నేను స్టడీస్ చేసింది శ్రీహరిపురం, వైజాగ్ లో శ్రీహరిపురం అనేది. సో నా ఓట్ అనేది గాజువాక కాన్స్టిట్యున్సీలో వస్తుంది. కానీ ఇఫ్ నాకు ఈ ఆపర్చునిటీ కానీ ఇక్కడ వస్తే I would be the luckiest one. నేను చాలా అన్ఫార్చునేట్ గా ఇక్కడ నాకు తనకి ఓట్ ఇవ్వాలనే ఛాన్స్ దొరకలేదు. బట్ మీ అందరికీ ఈ ఛాన్స్ ఉంది కాబట్టి please definitely vote for JD Lakshminarayana గారు. ఇప్పుడు నేను ఈ రీజన్ చెప్తున్నాను మీకు. సార్ అనేది ఒక ఐపీఎస్ ఆఫీసర్ అనే ప్రొఫెషన్ లో ఉండి అది రిజైన్ చేసి he came for politics because he has a aim. తనకి ఒక ఎయిమ్ ఉంది. మన సొసైటీలో ఒక డిసిప్లిన్ అయినా, లా అండ్ ఆర్డర్ అయినా, ఒక సిస్టమాటిక్ గా అనేది క్రైమ్స్ లేకుండా ఉండాలి అని ఒక సొసైటీ తను ఒక ఎయిమ్ చూశారు కాబట్టి he came to this politics. So మనం అందరూ కలిసి తనకి సపోర్ట్ చేసేసి తన డ్రీమ్ యాజ్ అ పొలిటీషియన్ ఎమ్మెల్యేగా మనతోని మన సొసైటీకి మన కాన్స్టిట్యూన్సీలో తెచ్చుకుంటే we will be the luckiest one. And నేను ఎందుకు ఇంత చెప్తున్నానంటే నేను కూడా ఒక యూపీఎస్సీ ఆస్పిరెంట్ ని. అండ్ we know politics చదివినప్పుడు కూడా మాకు ఇవన్నీ నేర్పిస్తారు, మాకు చెప్తారు. When we're into UPSC we already మేము ఒక ఓత్ తీసేసుకుంటాం that we have to be very honest to the society అనేది. అలాగే వెన్ ఈ పాలిటిక్స్ అనేది వీళ్ళు నామినేషన్స్ కోసం వచ్చిన ఇలాగా నిలబడిన దేనికైనా వాళ్ళు చాలా ఎయిమ్తో నిలబడతారు, మనం సొసైటీకి ఈ మార్పు తీసుకొస్తాం అనేది. ఇలాంటి ఆనెస్ట్ ఆఫీసర్స్ తనకి ఇంకా ఐపీఎస్ అనేది తనకి చాలా ఆపర్చునిటీస్ రావచ్చు, తను చేయగలరు. బట్ సొసైటీ కోసం మనం వర్క్ చేద్దాం, సొసైటీలో చేంజ్ తీసుకొస్తామని తన వర్క్ ఎయిమ్తో వచ్చారంటే ఆ ఎయిమ్ ని సపోర్ట్ చేయడానికి మనందరి సపోర్ట్ ఉంటేనే తను సక్సెస్ అవ్వగలరు. So I request all the north constituency who are really lucky to vote him, please do vote him. వాళ్ళ గుర్తు, వాళ్ళ symbol torch light. So torch light ని ఆన్ చేసి వెలుతురులో లైటింగ్ లో ఉందాం. So please and please and please vote for torch light. Let's support Mr. JD Lakshmi Narayana గారు.